అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యా IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అందులో భాగంగా అనకాపల్లి జిల్లా ఎన్టీఆర్ ఏరియా ఆసుపత్రిలో మాజీ శాసనమండలి సభ్యులు బుద్ధ నాగజగదీశ్వరరావు ఆధ్వర్యంలో మంది రోగులకు రొట్టెలు, పళ్ళు టీడీపీ శ్రేణులు పంపిణీ చేశారు. అలాగే అనకాపల్లి పార్లమెంటు టీడీపీ కార్యాలయంలో మాజీ శాసన మండలి సభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బుద్ధ నాగజగదీష్ ఆధ్వర్యంలో మంత్రివర్యులు నారా లోకేష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కేక్ కటింగ్ చేసి నారా లోకేష్ వర్ధిల్లాలి అనే నినాదాలతో కార్యకర్తలు ఉత్సాహంగా నినాదాలు చేసి కేక్ను ఒకరికొకరు తినిపించుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన జన్మదినాన్ని పురస్కరించుకుని పేదలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా నాగజగదీష్ మాట్లాడుతూ నారా లోకేష్ ఉన్నత విద్యావంతుడని, ఆయన విద్యాశాఖ మంత్రి కావడంతో స్వల్పకాలంలోనే ఉన్నత విద్యారంగాన్ని గాడిలో పెట్టడమే లక్ష్యంగా చర్యలు చేపట్టారని, నిరుద్యోగంతో బాధపడుతున్న యువతీ యువకులకు ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఇరవై లక్షల ఉద్యోగాలు భర్తీ చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నారని తెలిపారు. అందులో భాగంగానే మెగా డిఎస్సి పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు, గ్రూప్ వన్ పోస్టులు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు భర్తీ చేయడానికి చర్యలు తీసుకున్నారని, అలాగే విశ్వవిద్యాలయంలో ఏళ్ల తరబడి ఖాళీగా ఉన్న మూడు వేల మూడు వందల పోస్టులు భర్తీకి రూట్ మ్యాప్ నిర్ణయించారని అన్నారు. అనకాపల్లి జిల్లాలో నక్కపల్లి మండలంలో అర్సెలర్ నిప్పన్ ఉక్కు ఫ్యాక్టరీ రాబోతుందని, సుమారు ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ అవకాశాలు, పరోక్షంగా మరో ఇరవై ఐదు వేల మందికి ఉపాధి అవకాశాలు ఈ ఆర్థిక సంవత్సరంలోనే పనులు చేపడతారని, బల్క్ డ్రగ్ హబ్ నక్కపల్లిలో ఏర్పాటు చేస్తున్నారని, ఏ విద్యార్థి నిరుద్యోగం ఉండరాదు అనే లక్ష్యంతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి పరిశ్రమల అవసరాలు, సామాజిక అవసరాలకు అనుగుణంగా పాఠ్యాంశాల్లో మార్పులు చేస్తున్నారని తెలిపారు. అదేవిధంగా ఉపాధి కల్పన లక్ష్యంగా డిజిటలైజేషన్కు పెద్దపీట వేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాండ్రేగుల సత్యనారాయణ, బోడి వెంకట్రావు, విల్లూరి రమణబాబు, బుద్ధా కాశీ, మొల్లి రమణ, పూడి త్రినాథ్, కాండ్రేగుల ముకా ముకుంద, పెట్ల సత్యనారాయణ, బుద్ధా విశ్వనాథ్, కర్రి మల్లేశ్వరరావు, కైచెర్ల చిన్న, కూరాకుల భారతి, శంకర్ల పద్మలత, వేదుల సూర్యప్రభ, సీరం వెంకటలక్ష్మి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు నన్ను ఆశీర్వదించి ఈ స్థాయికి తీసుకొచ్చిన నాయకులు నారా లోకేష్ గారు జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా కుక్కిరాపల్లిలో పేదలకు, వికలాంగులకు అన్న భోజనాలు ఏర్పాటు అవి చేయడం జరిగింది. అలాగే అనకాపల్లి పార్టీ ఆఫీసులో పేదలకి దుప్పట్లో, చీరలు కూడా ఏర్పాటు జరిగింది. అలాగే వంద పడకల హాస్పిటల్లో పేదలకు, గర్భిణీ స్త్రీలకు, డెలివరీ అయిన అందరికీ కూడా పళ్ళు, రొట్టెలు పంచి ఈవేళ లోకేష్ గారికి ఘనంగా పుట్టినరోజుల వేడుకలు జరుపుకుంటున్నాం. ఆయన వయసులో చిన్నవాడైనా వాళ్ళ తాతగారిని మించిన తెలివితేటలు ఉన్న వ్యక్తి లోకేష్ గారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడైతే లోకేష్ గారు వాళ్ళ తాతగారు తాలూకా పోలికలు వచ్చాయి. ఆయనకి ఎవ్వరికీ రాలేని తాట తెలుగుదేశం పార్టీలో ఆయనకి రావడం వల్ల కోటి పైన భారతదేశంలోనే ఎక్కడా లేని సభ్యత్వాలు తెలుగుదేశం పార్టీలో జరిగాయంటే దానికి కర్త క్రియ లోకేష్ గారు. ఆయన ఆలోచన మేరకే ఈరోజు తెలుగుదేశం పార్టీలో కోటి పైన సభ్యత్వాలు జరిగాయి. ఆయన మాలాంటి చిన్న చిన్న నాయకులందరినీ కూడా ప్రతి ఒక్కరిని పేరెట్టి గౌరవంగా పిలిచి ఎంతో అభిమానంగా చూస్తారు. అటువంటి వ్యక్తి రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైన పదవులకు వెళ్ళాలని, ఆయన ఆరోగ్యం, ఆయుర ఆరోగ్యాలు బాగుండాలని అనకాపల్లి నూకాంబిక అమ్మవారిని ప్రార్థిస్తూ వారికి, చంద్రబాబు నాయుడు గారి కుటుంబానికి, చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారి కుటుంబానికి అందరూ కూడా ప్రజలు దీవెనలు ఉండి ఎక్కువ పనులు చేస్తూ అందరికీ ఉపయోగపడుతున్నారు కాబట్టి ఆయుర ఆరోగ్యాలతో దీవించాలని ఆ నూకాంబిక అమ్మవారిని అందరం కూడా ప్రార్థిస్తూ, మా లోకేష్ గారు ఆయన మనస్తత్వం ఎలాగ ఉంటుందంటే ఆయన ఏది అనుకుంటే డైనామిక్ హీరో లోకేష్ గారు. ఆయన ఏం చేద్దారనుకుంటే అది చేస్తారు. అలా చేయబట్టికే ఈవేళ ఆరు నెలలకే ఇరవై లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలకి అన్నారు. కానీ ఆయన IT శాఖ మాత్యులుగా ఉండడం ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టం. అప్పుడే లక్షల్లో ఉద్యోగాలన్నీ ఆరు నెలల్లోనే ఆయన చేశారంటే ఆయన చిన్న మనిషి కాదు, మహా మేధావి. రాబోయే రోజుల్లో ఇంకా గొప్ప నాయకుడు అవుతారు. మీ అందరూ ఆశీర్వాదం ఉండాలి. ముఖ్యంగా అనకాపల్లి నూకాంబిక అమ్మవారి ఆశీస్సులు ఉంటే మన యువ నాయకులు లోకేష్ గారు వారు ఆరోగ్యంతో ఉండాలని తెలియపరుస్తున్నారు.